రుద్రాక్షలు ముప్పై రెండు రకాలమ్మ. ఇరవై రెండు రకాల రుద్రాక్షలు మాత్రమే వాడుకలో ఉన్నాయి. అందులో ముఖ్యంగా పన్నెండు రకాల రుద్రాక్షలు శరీరం మీద ఉంటాయి. అవి ఎలా ఎలా వచ్చాయి అనేది చెప్ చెప్తే, పరమశివుడు సతీదేవి అగ్నికి ఆహుతైనప్పుడమ్మ తండ్రి తీవ్రమైన బాధ, అంటే ఆ ఏడుపు, అంటే పార్వతీ అని గట్టిగా అరిచినప్పుడు మొట్టమొదట తండ్రి యొక్క ఈ మూడో కంటి నుంచి పడినదే రుద్రాక్ష. తండ్రి మూడో కంటి నుంచి పడ్డది రుద్రాక్ష.
హుహు.
ఇక్కడ నుంచి ఒక అన్నిటి అక్షు పడ్డప్పుడు, ఒక అక్షు తండ్రి కింద పడ్డప్పుడు వచ్చిన ఆ పవిత్రమైన రుద్రాక్ష ఏకముఖి. అందుకే ఏకముఖికి విలువ ఎక్కువ ఇక్కడ గమనించాలి.
ఓకే.
పరమాత్ముడు మూడు కళ్ళు ఉంటాయి ఆయన గారికి. మన దగ్గర ఒకటి నుంచి మొదలు పెడితే పన్నెండు ముఖాల రుద్రాక్షలు అన్నాం కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు బ్రహ్మ, విష్ణువు, పరమేశ్వరులు వీళ్ళ కలయికలతో ఉన్న రుద్రాక్ష కూడా ఉంటుంది. మూడు మూడు ముఖాల రుద్రాక్ష. మూడు ముఖాల రుద్రాక్ష ఎలా పుట్టిందనంటమ్మా, మహాముక్కంటి బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల ప్రతీకకి ఆయన గారు ఆ ఆనంద బాష్పాలను పెట్టినప్పుడు పడ్డాయి.
హ్మ్.
ఇదొకటి. తర్వాత ఐదు ముఖాలు ఉన్న రుద్రాక్ష పంచముఖి. పాండవుల కోసం తండ్రి, ఆ పాండవులు గొప్ప రాజ్యంలో ఉండి మంచి బతుకు బతికిన వాళ్ళు వాళ్ళు అలాంటిది వాళ్ళు వనవాసానికి వెళ్తారు.
హ్మ్.
వాళ్ళకు కూడా కొన్ని సంవత్సరాలు వనవాసం వెళ్ళినప్పుడమ్మా ఒకరోజు రాత్రి శివుడు వాళ్ళు ఆ అడవిలో పడుకోవడం చూసి ఆ దుమ్ము ధూళిలో దిక్కుతోచని రాజ్యాన్ని వదిలిపెట్టి పడ్డప్పుడు పరమశివుడు వాళ్ళని చూడ్డానికి వస్తాడు.
హ్మ్.
వచ్చినప్పుడు వాళ్ళని చూసి ఐదు సార్లు కళ్ళు మూసి తెరుస్తాడమ్మ ఇలా.
హ్మ్.
అలా ఐదు కన్నీటి అక్షులు పడ్డది ఆ రుద్రాక్ష, ఆ పంచముఖి రుద్రాక్ష అది. మళ్ళీ ఇందులో ఏడు ముఖాల రుద్రాక్ష ఉంది.
హ్మ్.
ఏడు ముఖాల రుద్రాక్ష వచ్చేసి మన్మధుడి యొక్క బాణం తండ్రికి తగిలినప్పుడు మన్మధుడిని తండ్రి మూడో కన్ను తెరిచి భస్మం చేస్తాడు కదమ్మా. అలా భస్మం చేసినప్పుడు రతీదేవి మన్మధుడి భార్య బాధపడుతుంది. ఏమైంది స్వామి, మీరే పార్వతీ పరమేశ్వరులే మమ్మల్ని అలా చేస్తే ఎలా, నా పెనిమిటిని బతికించు అని ప్రాధేయపడ్డప్పుడు భర్త కోసం ఆ స్త్రీ పడే బాధని పరమాత్ముడు ఏడు సార్ల కన్నీటి అక్షులు వదులుతాడు. అంటే ఏడు అడుగులు కదా సౌభాగ్యం అంటే.
హ్మ్.
అలా వదిలినప్పుడు వచ్చినది ఈ మన్మధుడిని చంపినప్పుడు పుట్టింది ఏడు ముఖాల రుద్రాక్ష. ఇది కుజదోషం, సర్పదోషం ఉన్న వాళ్ళు వేసుకోవాలి.
హుహు.
ఎనిమిది ముఖాల రుద్రాక్ష తండ్రి గణేశుడిని వధించినప్పుడు దాన్ని మన దగ్గర అష్టముఖి అంటారు.
ఓకే.
అలా ఒక్కొక్క ముఖి ఒక్కొక్క ముఖి ఒక్కొక్క ముఖి ఇంత ప్రత్యేకంగా ఉన్నది కదా. మీరన్న మాంసాహార ప్రత్యేకత ఎక్కడి నుంచి వచ్చింది అఘోరాలకి? మీరన్న ప్రశ్నకి నేను ఈ రుద్రాక్షల గురించి ఎందుకు చెప్పినా అంటమ్మా, తండ్రి ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క వివరణ ఇచ్చాడు.
హ్మ్.
అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి వేసుకోవాలి.
వీళ్ళు ఎన్ని రుద్రాక్షలు వేసుకుంటారు అఘోరాలు? బాగా గమనించండి, ఇన్ని ఇన్ని ఉంటాయి. ఇప్పుడు నా శరీరంలో అమ్మ పదకొండు వందలు ఇవి లెవెన్ హండ్రెడ్ రుద్రాక్షలు.
హ్మ్. ఓకే.
అంటే ఇట్లా దండలు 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 వేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు కూడా ఇంత ఇంతలా వేసుకుంటారు, అది కూడా వేసుకుంటారు. ఇంతలా ఉన్నది రుద్రాక్ష ఉంటుంది, ఇంతలా ఉన్న రుద్రాక్షలు ఉంటాయి, అలా వేసుకుంటారు కదా.
హ్మ్.
రుద్రాక్షలు శరీరానికే మనసుకా? ఇప్పుడు మీరు చెప్పండి. నేను ఇప్పుడు మీకు కొన్ని క్వశ్చన్స్ వదిలేశాను అక్కడ.
హ్మ్.
శరీరం నుంచి పరమాత్ముడు వదిలిన రుద్రాక్షలు మానవ శ్రేయస్సు కోసం వదిలిండు కదా.
హ్మ్.
పం పాండవులకి పంచముఖి అని, తర్వాత గణేశుడిది అష్టముఖి అని, సర్పానికి ఏడు ముఖాలని, ఏకముఖి అని, ఇట్లా ఇట్లా అన్నీ వదులుతూ వదులుతూ ద్వాముఖి అని ఉంటుంది, అంటే పన్నెండు ముఖాలది కూడా ఉంటుంది. ఇలా అన్నిటి అర్థాలతో వదిలిన పరమేశ్వరుడు మాంసాహారం అనే విషయం తెలియకుండానే వదిలేడంటారా కదా?
హ్మ్.
మానవులు మాంసాహారం ఎందుకు తినకూడదు తెలుసా అమ్మ?
హ్మ్.
అఘోరాలకు వర్తించదు ఇది, అఘోరాలకి వర్తించదు మీరన్నది.
హ్మ్. హ్మ్.
వర్తించేది మానవ శరీరాలకి. మానవ శరీరాలకి ఎందుకు వర్తిస్తుంది అంటే, నీవు ఒకే రుద్రాక్ష వేసుకుంటావు, అది పవిత్రత కోసం కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
కొందరు దండ కూడా వేసుకుంటారు, అది వేరే విషయం.